మీరు వెళ్ళిపోండి. అది గేటు కూడా దాటం. మీరు వెళ్ళిపోండి. అది గేటు కూడా దాటం. మీరు వెళ్ళిపోండి. అది గేటు కూడా దాటం. మీరు వెళ్ళిపోండి. అది గేటు కూడా దాటం.
ఏం చేస్తారండి?
అర్థమైందండి?
ఏం చేస్తారు?
మిమ్మల్ని ఏం చేయాలి చెప్పండి?
మరి గేటు కూడా దాటరంటున్నారు కదా.
మరి మీరు గొడవ చేస్తే మరి ఏం చేస్తారా?
ప్రార్థనకు వస్తే అలాగంటారా?
మీరు గొడవ పెట్టుకున్నారు, మీరు గొడవ పెట్టుకుని వస్తారు మీరు.
గొడవ రాలేదు, గొడవ పెట్టడానికి రాలేదండి. మా ఆవిడ ఉంది, బాగాలేదు, స్వస్థపరచుకొని వచ్చాం.
మరి మీరు లోపలికి వెళ్ళి కూర్చో, లోపలికి వెళ్ళి కూర్చో, లోపలికి వెళ్ళి కూర్చో, లోపలికి వెళ్ళి కూర్చో నువ్వు.
లోపలికి ఎందుకు ఉంది, లోపల ఉంది. బయట గేటు దాటరు, మీరు ఊరు వెళ్ళరు అంటే చచ్చిపోతామండి దేవుడి కోసం.
బయట ఏం పని నీకు? బయటకి ఏం పని నీకు?
మా దేవుడి కోసం మేము చచ్చిపోతాం.
గొడవ కాదండి, వీళ్ళు కావాలని గొడవ పెట్టుకోవడానికి వచ్చారు.
గొడవకు రాలేదండి, మా ఆవిడ బాగాలేదండి. బాగోపోతే ప్రార్థన చేయమన్నామండి. ప్రార్థన చేయమంటే పే కట్టుకుని గెంటేశారండి మా వాడిని.
ఏంటి ఉత్తనే గంటేస్తారా?
మరి ఎందుకు పెట్టారండి ప్రార్థన చేయమంటే?
ఉత్తనే గంటేస్తే ఎవరు పిలకుండా ఎవడాలి మనం? నేను పైకి
మీరు పిల్లడం ఏంటండి, మా ఆశ అండి, బాగుపడతారేమని మాకు ఆశ, మా ఆవిడ బాగుపడుతుందని ఆశతోనే వచ్చాం పైకి.
అవునండి, మిమ్మల్ని బాగుపడాలని మేము కోరుకుంటాం.
మళ్ళీ దానికి పిల్లలే పర్మిషన్ కావాలా?
పాస్టర్ గారు కూడా బాగుపడాలని
ఎందుకండి గేటు దాటరా, చంపేస్తాం, మీరు ఎక్కడికి కదలలేరు.
అలా ఎందుకంటారండి? అలా ఎందుకంటారు?
ఏంటండి ఆ మాటలో? ప్రార్థనకు వచ్చాం గొడవ ఎందుకు కడతామండి మేము?
గొడవ పెట్టుకోండి అంటున్నాను నేను. గొడవ పెడతాను మీరు కాదు, మీరు లేరు కదా, మీరు వెళ్ళండి సార్,
బాగుపరచుకోవడానికి వస్తా. గొడవ ఎందుకు కడతాం?
మీరు వెళ్ళిపోండి సార్.
సమస్తము సాధ్యము. మనము నమ్మామా లేదా అని పక్క వారికి తెలియకపోవచ్చు, కానీ ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మొదటిగా మనలో విశ్వాసం నింపబడాలి. ప్రార్థన జీవితం ఉండాలి, నమ్మాలి. ఈ విశ్వాసం దేవుని కదిలించాలి. ఆమేన్. దేవుడు సమస్తము సాధ్యము. మనము నమ్మామా లేదా అని పక్క వారికి తెలియకపోవచ్చు, కానీ ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మొదటిగా మనలో విశ్వాసం నింపబడాలి. ప్రార్థన జీవితం ఉండాలి, నమ్మాలి. ఈ విశ్వాసం దేవుని కదిలించాలి. ఆమేన్. దేవుడు
అంటే గొడవ చేయడానికి వచ్చాడు ఆయన.
బ్రదర్.
అంటే గొడవ చేయడానికి వచ్చాడు ఆయన.
బ్రదర్.
మన మధ్యలో సహోదరులు రాహు గారు కూడా మీకు పరిచయం చేశాను. మరి ఆ సహోదరులు కూడా ఆ రోజు బయట నా మీద చాలా మంది వచ్చేసారు. బయట కనీసం కూర్చోవడానికి కానీ నుంచోవడానికి కూడా అవకాశం లేకుండా నన్ను చుట్టుముట్టేశారు. గేటు దాటి వెళ్ళకపోతే చంపేస్తానని ఒకడు, గేటు దాటి వెళ్ళకపోతే కాళ్ళు చేతులు ఎరగొడేస్తానని మరొకరు, ఇలా నానా రకాలుగా మమ్మల్ని బెదిరించారు. దైవ కృప వల్ల, దేవుని కృప వల్ల మరి దేవుడు మమ్మల్ని కాచి కాపాడాడు. మరి ఆ సమయంలో మరి సహోదరుడు గేటు దాటి వెళ్ళకపోతే నేను ఏం చేస్తాను నాకు తెలియదు అన్నప్పుడు, చంపేస్తే చంపేయండి, దేవుని కోసం చచ్చిపోతానని నిలబడిన క్రీస్తు యోధుడు మన సహోదరుడు. అక్కడ జరుగుతుంది ఏంటంటే, ఇక మీరు గొడవ పెడతారు గొడవ పెడుతున్నారు అంటున్నారు తప్ప మమ్మల్ని అసలు మాట్లాడనిత్తలేదు. మరి ఆ రోజు ఏమైందో ఏంటన్నది మన సహోదరుడి యొక్క మాటలో విందాం.
అందరికీ వందనాలండి. అలా మేము వెళ్ళిన మాట వాస్తవం అండి. మేమందరం వెళ్ళాము, ఆయన స్వస్థత చేస్తారని నమ్మకంతోనే వెళ్ళామండి. అందరం వెళ్ళి అమ్మగారిని తీసుకెళ్ళి లోపలికి స్వస్థత చేయమని అడిగామండి. లేదని మమ్మల్ని అందరినీ బయటికి గెంటేశారు, పిల్లల్ని కూడా బయటికి గెంటేశారు. మేము బయటకు వచ్చిన తర్వాత బయట కొంతమంది వచ్చారండి. వాళ్ళు ఏమన్నారంటే అండి, మేము లోకలోను, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగారండి. మేము రాజమండ్రి నుంచి వచ్చామండి అని అన్నాం. లోకలోను మేము ఎక్కడే ఉంటాము, మీరు ఎంతమంది వచ్చారు అన్నాడు. మేము నలుగురు వచ్చామండి. మీరు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోకపోతే గేటు దాటరు అని అన్నాడు. అనబోడికి ఇదేంటండి, ప్రార్థనకు వచ్చిన వాళ్ళకి గేటు దాటరు అది దాటరు అని వార్నింగ్లు ఇస్తున్నారేటండి, మీరు క్రైస్తవులా పాస్టర్ గారా లేకపోతే మామూలు ఎవరన్నా అంటే, నేను పాస్టర్ని కాదు, ఈ లోకల్లో ఉంటాను, నాకు ఫోన్ వచ్చింది ఇలాగ అన్నాడు. నేనండి లోకల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే మేము ప్రార్థనకు వచ్చామండి, ఆవిడ స్వస్థపరచమని అడుగుతున్నాం, మేమేం గొడవ పడతాకు రాలేదు. కాకపోతే వాదన ఉందండి, వీడియో ఉంది, నేను ఏం మాట్లాడాను ఆయన ఏం మాట్లాడాడు వీడియో ఉందండి. అక్కడ జరిగింది ఏంటంటే, మేము గొడవ పెడతాకు రాలేదండి, ప్రార్థనకు వచ్చాం, మా తల్లిగారిని ప్రార్థన చేయమని అడిగాం, మా ఆవిడ కూడా లోపల ఉందని చెప్పాము. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, పర్మిషన్ లేకుండా మీరు పైకి ఎందుకు వెళ్ళారు, పిలుపు లేకుండా పైకి ఎందుకు వెళ్ళారు అని. పిలుపు ఏంటండి, మేము ఆస్తా వచ్చామండి, మా ఆశ మాది, ఆయన ఎక్కడైతే దిగి వెళ్ళిపోతాడేమో అని చెప్పేసి మేము ఆస్తో పైకి తీసుకెళ్ళాం, అంతేగాని ఆయన ఏదో ఆఫ్ చేస్తామని కాదు, కనీసం ప్రార్థన చేస్తే ఆవిడ ఎంతగానో స్వస్థపడుతుంది కదని మేము ఆస్తా వెళ్ళాం, అంతేగాని చంపేస్తాను గేటు దాటరు అంటే చంపేస్తారా చెప్పండి, దేవుని కోసం చచ్చిపోతాను కానీ సిద్ధం అని చెప్పేసి నేను అడిగాను. జరిగింది అక్కడ. నేను పోలీసులు కూడా ఉన్నారండి అక్కడ పక్కన, పోలీసులు కూడా ఉండి మమ్మల్ని వాళ్ళని అలాగా మమ్మల్ని అలాగా బయటికి తీసుకొచ్చారు. అన్నీ రాసుకున్నారండి. అక్కడ జరిగిందంతా. మేమైతే గొడవ పెడతాకైతే రాలేదండి. మాకు 13 సంవత్సరాల బట్టి నుంచి ఆ అన్నయ్య గారి దగ్గర మేము రక్షణ పొందామండి. రక్షణ పొంది మాకు స్వస్థతలు నమ్మి అవి నమ్మి మేము రాలేదండి. సత్యవాక్యం నమ్మి వచ్చామండి. దేవుడు నిజంగా పరలోక రాజ్యం ఇస్తాడు, ఈ భూమి మీద శాశ్వతంగా ఉండిపోము, ఈ రోగాలన్నీ వస్తాయి పోతాయి నాన్న, ప్రార్థన చేసుకుంటే తగ్గుతాయి, దేవుడు తగ్గించే దేవుడే. మన సృష్టిలో మందు కూడా పెట్టాడు, ప్రతి పదార్థంలో కూడా మందులు పెట్టాడు. పెట్టిన తర్వాత మనల్ని స్వస్థపరుస్తాడని బోధలు చేస్తే మేము నిజంగా పరలోక రాజ్యం ఉందని నమ్మి 13 సంవత్సరాల బట్టి రక్షణ పొంది సువార్తలో తిరుగుతున్నామండి. మేమే కాదండి, మా సంఘం దగ్గర దగ్గర లేదంటే ఒక 50 మంది ఉంటుంది, కాట్రపల్లి సంఘం లేదంటే ఒక 100 మంది ఉంటుంది. మేము ఎన్నో పల్లెటూర్లు సువార్తకి వెళ్ళాం, ఎంతో మందిని రక్షించామండి.
అంతేగాని మా దగ్గర ఈ అద్భుతాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి రెండు అంటే ఆ రోజు రోగం పోవడానికి వచ్చి వెళ్ళిపోయేది కాదని మా దైవజనులు మాకు బోధించారని ఫస్ట్ నుంచి సత్యవాక్యాన్ని గ్రంథంలో తీసే బోధించారు. అది నమ్మి మేము ఈ రోజు రక్షణలోకి వచ్చిన కారణం ఆ సత్యవాక్యం ఆలకించే. అంతేగానండి గొడవ పెడతా కాదండి, మేము అసలు గొడవ పెడతాకి వెళ్ళలేదు. అక్కడ మేము ఉన్నది ఏంటంటే స్వస్థపరుస్తారు, స్వస్థపడితే నిజంగా చూద్దామని వచ్చామండి. అంతేగాని గొడవ పెట్టి ఒక క్రైస్తవ మీటింగ్ గొడవ పెట్టి అంత ఇది జ్ఞానం ఉందండి మాకు.
ఇంగిత లేదన్నారు ఆఫీసర్.
అంతేగాని
నానా.
పాడు చేయడానికి అయితే మేము రాలేదండి.